చెప్తా మహి నీ సంగతి చూస్తుండు. అక్కడ నన్ను పెట్టుకుని తన గురించి వెళ్ళడమే కాక వచ్చి నాకు చెప్తున్నావు కదా, నీకు బాగా బుద్ధొచ్చేలా చేయకపోతే నా పేరు ఉమే కాదు. వెయిట్ అండ్ సీ శ్రీవారు, ఉమా is back. అయినా నేను ఇవన్నీ అనుకుని ఏం లాభం? ఆయన ముందుకెళ్తే అన్నీ గుర్తు రావు కదా. ఎక్కడున్నారు ఈయన? అయినా బాగా సంతోషంగా ఉంటారు కదా ఆ ప్రియని కలిసినందుకు. మహేశ్వర్ గారు కాఫీ ఇక్కడ పెట్టా. ఇదేం దారుణమో ఏమో, చేతికి కూడా ఇవ్వకుండా. వెళ్ళి టిఫిన్ లంచ్ ప్రిపేర్ చేయాలిగా, మళ్ళీ సార్ ఆఫీస్కి వెళ్ళాలి. ఓసే ఉమా, నీ అదృష్టం ఎంత బాగుందో కదా, వంట చేస్తే కనీసం వద్దు అనకుండా ఉన్నాడు, అది చాలు కదా నీకు. ఇలా అన్నా సంతోషపడు. అన్నీ రెడీ అయ్యాయి. ఇదేంటి ఈయనేం చేస్తున్నాడు? కనీసం కాఫీ కూడా తాగలేదు, ఏమై ఉంటుంది? మహేశ్వర్ గారు, మహేశ్వర్ గారు, ఇదేంటి నిద్రపోతున్నాడా? మహి, మహి ఏమైంది? ఏంటి చలికి ఇంతలా వణికిపోతున్నాడు? రాత్రి అంతా చలిలో ఉంటే ఇలా కాకుండా ఇంకెలా అవుతుంది? పాపం ఒళ్ళు వేడిగా ఉంది అనుకుంటూ పైన రెండు దుప్పట్లు తీసి కప్పి, ఇప్పుడు ఏం చేయాలి? నాకు ఇక్కడ ఎవరూ తెలీదు. పోనీ అన్నకి ఫోన్ చేస్తే వద్దు, తను ఇప్పటికే ఆఫీస్కి వెళ్ళి ఉంటాడు. ఏం చేయాలి? పోనీ పక్కనున్న వాళ్ళని అడిగితే అదే మంచిది. హలో ఆంటీ గారు, నువ్వు మేము ఆ ఇంటికి కొత్తగా వచ్చాం. అవునమ్మా, నేనే వద్దాం అనుకున్నా. ఆంటీ ఇక్కడ హాస్పిటల్. అమ్మ ఇక్కడికి హాస్పిటల్ దూరం. అవునా? ఆయనకి చలి జ్వరం, తను లేచి వచ్చే పరిస్థితి లేదు, అందుకే. అవునా, ఉండు, నా దగ్గర డాక్టర్ నంబర్ ఉంది. అవునా, ఓసారి ఫోన్ చేస్తారా ఆంటీ? ఉండు చేస్తాను. ఫోన్ లిఫ్ట్ చేయడం లేదమ్మా. అవునా ఆంటీ, సరే నేనే వెళ్తాను. ఎక్కడ హాస్పిటల్ చెప్తారా? అమ్మాయి, నువ్వు ఇలా 2 కిలోమీటర్లు వెళ్ళగానే 4 రోడ్స్ వస్తాయి, అక్కడ లెఫ్ట్ తీసుకుని కొద్దిగా దూరం వెళ్ళగానే ఉంటుంది. సరే ఆంటీ, చాలా thanks. అలాగే. ఇంతకీ నీ పేరు? ఉమా ఆంటీ. అవునా, జాగ్రత్త ఉమా. అలాగే ఆంటీ. అమ్మో, ఏంటి ఇంత దూరం ఉంది? ఇంకా ఆంటీ చెప్పిన 4 రోడ్లు రాలేదు. ఇప్పుడు వచ్చాయి. అదిగో అక్కడుంది హాస్పిటల్, కానీ క్లోజ్ చేసేసింది. పక్కన ఉన్న వాళ్ళని అడిగి చూస్తాం. అయ్యో ఇప్పుడు ఎలా? మహి గారికి చాలా జ్వరంగా ఉంది. నేను ఇప్పుడు ఏం చేయాలి? నాకు చాలా భయంగా ఉంది. డాక్టర్ ఇంటికి వెళ్ళాలి అంటే కూడా ఇక్కడ నుండి చాలా దూరం. నాకేమో చాలా అలసటగా ఉంది, కానీ వెళ్ళాలి, తప్పదు కదా. ఆటోలో డాక్టర్ ఇంటికి వచ్చాను, కానీ ఆయన ఉన్నాడో లేదో చూడాలి. హలో హలో, ఎవరమ్మా? అది డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి పిలవండి. చెప్పమ్మా. సార్, మా హస్బెండ్కి బాగా చలి జ్వరంగా ఉంది, ప్లీజ్ మీరు వస్తారా? ప్లీజ్ డాక్టర్, తను బాగా చలికి వణికిపోతున్నారు, ప్లీజ్. వస్తా, మీరు వెళ్ళండి, నాకు కొద్దిగా పనుంది. వద్దు డాక్టర్, నాకు తెలుసు వస్తా అంటారు, మీరు రారు. మీరు వచ్చేలోపు ఆయన అలాగే ఉంటే నాకు చాలా భయంగా ఉంది, మీరు నాతో వస్తేనే నేను వెళ్తా. నువ్వేంటమ్మా ఇలా ఉన్నావు? సరే పద. అలా డాక్టర్ తన బైక్లో, ఉమా ఆటోలో వచ్చారు. డాక్టర్ వచ్చి చూసి 2 ఇంజెక్షన్స్ వేసి, చూడమ్మా గంట తర్వాత ఏమన్నా తినిపించి ఇవి వెయ్యి, ఇంకా మిగతావి మధ్యాహ్నం రాత్రికి ఇంకా చలి జ్వరం తగ్గుతుందో లేదో చూసి నాకు ఫోన్ చేయి, సరేనా? అలాగే డాక్టర్ గారు, చాలా thanks. కానీ మరీ ఇలా ఇంటి దగ్గర ఉంటానని మళ్ళీ ఎక్కడా చెప్పకు, అందరూ నాలాగా ఉండరు కదా. సారీ డాక్టర్ గారు, అది ఆయన్ని ఇలా చూసి అలా అన్నా సారీ. పర్వాలేదు. అవును, ఆయనకి తినడానికి ఉప్మా చేశా, ఇప్పుడు అది ఎలా తింటాడు? అవును కదా, వెళ్ళి ఇడ్లీ తీసుకుని వస్తా. ఆంటీ, అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు? ఆంటీ తనకి జ్వరం కదా, అందుకు నేను ఉప్మా చేశా, అందుకే టిఫిన్ తేవడానికని. ఆంటీ ఆంటీ నీకేమన్నా పిచ్చా, మళ్ళీ అంత దూరం వెళ్తావా? పర్వాలేదులేండి, ఆయన కోసం కదా, అందుకే నాకు పెద్ద దూరం అనిపించదు, వస్తాను ఆంటీ. మహిగారు, మహిగారు లేవండి, టిఫిన్ తినండి. ఉండండి నేను తినిపిస్తా. అదేమొద్దు, నేను తింటా. అయినా నువ్వేంటి నా బెడ్ పైన, ముందు నా బెడ్ పైన ఉండి లేవు. అయ్యో సారీ అండి, చూసుకోలేదు, మీరు తినండి, నేను తింటా. నువ్వు అర్థమైంది, నేను వెళ్తున్నా లేండి, అక్కడ ట్యాబ్లెట్స్ ఉన్నాయి వేసుకోండి. సరే ఇదిగో. ఏంటండి? Thanks, అక్కడ డబ్బులు ఉన్నాయి తీసుకో. డబ్బులు దేనికి? అంటే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చావు కదా అందుకే. అంటే మీరు నన్ను? అయ్యో అదేం లేదు, నేను అలా అన్నానా నువ్వు పని మనిషివి అని? నీకు డబ్బు అవసరం ఉంటుందిగా అందుకు. ఉమా, కానీ ఇచ్చే పద్ధతి ఇది కాదు అనుకుంటా. మీరు ఇలా చెప్పి ముందిచ్చి ఉంటే చాలా సంతోషంగా తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు అవసరం లేదులేండి. చాలా thanks అండి, నా గురించి నా అవసరం గురించి ఆలోచించినందుకు. కానీ నాకేం అవసరం లేదులేండి, మీరు తిని ట్యాబ్లెట్ వేసుకోండి. మహి, ఇప్పుడు నేనేమన్నానని తను అలా మొహం పెట్టుకుని వెళ్ళింది. ఏంటో మరి, ఇలా అనడం కంటే ఒకసారి చంపితే బాగుంటుంది కదా. నీకు నేను పని మనిషిలాగా కనిపిస్తున్నానా? ఎందుకు నీకు అర్థం కావడం లేదు? నేను నీ భార్యని, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నా అన్నది నువ్వు ఎందుకు గుర్తించడం లేదు? అంతా నా కర్మ, ఆఖరికి పని మనిషిలా కనిపిస్తున్నా నీకు.
మహి, ఏ వేసుకోవాలి, ఒకటా రెండా? తనని అడిగితే ఇదిగోండి కొద్దిగా పాలు తాగండి, పసుపు వేశాను, మీరు తప్పుగా అనుకోకండి, మీరు అక్కడి వరకు ఎందుకు అని నేనే వచ్చా, ఇక్కడ పెడుతున్నా తీసుకోండి, అక్కడ ఉన్న రెండు ఇప్పుడు వేసుకోవాలి, మీరు అడగరని తెలుసు కానీ నేను చెప్పాలి, నాకు ఆ బాధ్యత ఉంది కదా, అందుకు చెప్తున్నా, వేసుకోండి. నా ఫోను అక్కడ ఉంది, నేను అన్నయ్యకి చెప్పా మీకు జ్వరం అని, తను చెప్తా అన్నాడు. అవును కానీ నేను తనకి కాదులే, ఇదిగో తీసుకోండి అంటే ప్రియ కంగారు పడుతుంది అని చేస్తున్నా. మీరెవరికి చేస్తే నాకెందుకు, మీరేం నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదుగా. మహి, అమ్మాయి ఉమా, ఉమా ఆంటీ మీరా, లోపలికి రండి. ఆంటీ, చాలా బాగుంది ఇల్లు, ఇంతకీ మీ ఆయన ఎక్కడా? అదిగో ఆ గదిలో నిద్రపోతున్నారు. ఆంటీ, అవునా? అవును, నువ్వెందుకంత డల్గా ఉన్నావు? అదేం లేదు ఆంటీ, మీరు రండి, ఇలా కూర్చోండి ఆంటీ. ఆంటీ, నిన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, ఎందుకో తెలుసా? నువ్వు మీ ఆయన్ని చూసుకున్నట్టే నేను చూసుకునేదాన్ని, అందుకే నాకు మళ్ళీ నీలో నన్ను చూసుకున్నట్టుంది. అవునా ఆంటీ? అవును, అబ్బాయి ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నాడు, అది ఫ్రెండ్ అనుకుంటా ఆంటీ. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో వాళ్ళను మనం పట్టించుకోము, అంతే పట్టించుకోకుంటే అంతే సంగతులు, నువ్వు జాగ్రత్త. అయినా నిన్ను చూస్తుంటే అర్థమవుతుందిలే, ఆ అబ్బాయి మీద అంత ప్రేమ చూపిస్తున్నావంటే తను నిన్ను ఎంత బాగా చూసుకుంటాడో నాకు అర్థమైంది, ఇలాగే ఉండాలి. అదేం లేదా ఆంటీ, మీరేం తీసుకుంటారు? Tea, coffee? Aunty, ఇదిగో అమ్మాయి, నువ్వేమి ఇచ్చినా నాకు ఇష్టమే, ఎందుకో నువ్వు చాలా నచ్చావు, ఉండండి టీ తెస్తా అంటూ ఆంటీ ఇల్లుని చూస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ ఒక ఫోటో కూడా లేదు, ఎందుకు లేదు అనుకుంటూ ఉండగానే టీ తీసుకోండి ఆంటీ. ఆంటీ, అవునమ్మాయి, ఏంటి మీ ఫోటోలు అస్సలు లేవు ఒక్కటి కూడా? ఆంటీ, అది అది అంటే ఇంకా ఫ్రేమ్స్ రాలేదంట అందుకు. ఆంటీ, ఏంటి ఇంకా రాలేదా? అవును, మీ పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? 2 నెలలు దాటింది. ఆంటీ, ఇంకేంటి రాలేదంటున్నావు? చూడు హాల్లో పెట్టు, చాలా బాగుంటుంది, సరేనా? సరే నేను వస్తా అమ్మాయి. అలాగే ఆంటీ. అయ్యో ఆయన నిద్రపోతున్నాడా? టాబ్లెట్ వేసుకున్నాడా? నిద్రపోయాడు. ఇంతకీ జ్వరం తగ్గిందా లేదా? చూస్తే నిద్రపోతున్నాడుగా, ఏమవుతుంది? ఇంకా ఉంది, త్వరగా తగ్గితే మేలు కదా, ఇలా ఉంటే అస్సలు బాగాలేదు. మధ్యాహ్నం టైం అయింది, ఈ నెల నిద్ర లేపాలి. మహి, మహి ఏంటి అంటే లంచ్ టైం అయిందిగా, తిని టాబ్లెట్ వేసుకుంటారని.
ఇదిగోండి మహి, తినండి. మహి, ఏంటి నువ్వు ఇది చేసావు? ఎప్పుడు ఏది చేయాలో కూడా తెలియదా నీకు? ఇప్పుడు ఎలా తినాలి? అంటే మీకు జ్వరంగా ఉంది అని చేసా. మహి, అయితే నీ ఇష్ట ప్రకారం చేస్తావా నన్ను అడగకుండా? నీకు అసలు బుద్ధి ఉంటే ఇలా ఎందుకు చేస్తావు? నీకేం తెలీదు, నువ్వు వేస్ట్. మా అమ్మ నిన్ను నాకు అంటగట్టింది. అది ఈ టైంలో ప్రియా ఉండుంటే ఎంత బాగా చూసుకునేదో. అంత నా కర్మ. ఉమా, అవును కదా, తెలుసు కదా, వెళ్ళి తన్నే పిలుచుకురండి. ఎప్పుడు ప్రియా ప్రియా, అంత ధైర్యం ఉంటే తన్నే చేసుకోవాల్సింది. నేను అడిగానా నన్ను చేసుకోమని? హలో, నేను మీలాగే మా అమ్మ నాన్న కోసం చేసుకున్నా. మీరు ఇష్టం లేదని చెప్పినా కూడా మీ పాటికి మీరు ఏది మాట్లాడితే అది వింటూ కూర్చుంటానని అనుకోకండి, అర్థమైందా? మీరు ఇందాక అన్నారే కర్మ అని, మీకు కాదు, మీలాంటి వాళ్ళని చేసుకున్నందుకు నేను బాధపడాలి. మనిషిని మనిషిగా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారే, నేను కూడా అలాగే మాట్లాడితే అప్పుడు అర్థమవుతుంది మీకు. మీరు ప్రియా ప్రియా అంటున్నారు, కనీసం మీకు తను ఒక ఫోన్ చేసిందా ఎలా వెళ్ళావు అని? కానీ మీకు అవి ఏమీ తెలియదు. కానీ ఎప్పుడు ప్రియా ప్రియా. మీ ప్రియ కాదు, మీరు చలి కొనుక్కుపోతుంటే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చింది. ప్రియ కాదు, మీకోసం మీరు తినడానికి టిఫిన్ తెచ్చింది నేను, అర్థమైందా? అవును, నేను ప్రియలాగా నేను మిమ్మల్ని చూసుకోలేను. ఎందుకో తెలుసా? మీరు తనని ప్రేమిస్తున్నారు, నన్ను ద్వేషిస్తున్నారు. ఇంకా నా గురించి, నా ప్రేమ గురించి ఎలా తెలుస్తుంది మీకు? మహి, ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? అవును, నేను ఇలాగే మాట్లాడతా. మహి, అవునా, నీకు చాలా పొగరు, నాకు తెలుసు. అవును, నాకు పొగరే, ఎందుకంటే నేను మీలాగా ఒకరిని ఒకరితో పోల్చను. అలా పోలిస్తే మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ముందు చేసింది తినండి. మహి, దీనికి చాలా పొగరు, చెప్తా నీ పని. మహితో అంత సులువు కాదు, నీకు తెలుస్తుంది త్వరలో. అయినా నువ్వు చేసింది నేను ఎందుకు తినాలి? నేను తినను. ఏంటి, తినండి. మహి, నాకొద్దు, తినండి ప్లీజ్. మీకు ముందుగానే ఆరోగ్యం బాగోలేదు, తినండి. మహి, నాకేమొద్దు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు ముందు. మీరు తినండి ప్లీజ్. I'm really sorry. అలా మాట్లాడకుండా ఉండాల్సింది. సారీ చెప్పాగా, ప్లీజ్ ఇప్పుడు తినండి. మహి, నాకేమొద్దు. సరే, మీకు ఏది ఇష్టమో చెప్పండి, అదే చేస్తా. కానీ ఇలా మీరు తినకుండా ఉంటే ఎలా? మహి, అవునా, ఏం చెప్పినా చేస్తావా? చేస్తా. మహి, అయితే వెళ్ళి క్యారెట్ సూప్ చేసుకుని తేపో. ఏంటి క్యారెట్ సూపా? మీకు క్యారెట్ సూప్ అంటేనే ఇష్టం లేదుగా. మహి, ఇష్టమే, వెళ్ళి చేసుకుని రాపో. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి? క్యారెట్ కూడా లేవు కదా, వెళ్ళి తీసుకురావాలి అంటే కూడా అక్కడ ఉన్నాయో లేదో. మరి ఒకసారి వెళ్తే బాగుంటుందిగా. ఆయన మొదటిసారి అడిగారు కదా, వెళ్తా.
సరే చేసుకుని తెస్తాలేండి. మహి వెళ్ళు, అవి ఇంట్లో లేవని నాకు తెలుసు. కనీసం అంటే నువ్వు చాలా దూరం వెళ్ళాలి, అప్పుడు అర్థమవుతుంది నేనంటే ఏంటో. నాతో అంత ఈజీ కాదు. నన్నే అన్ని మాటలు అంటావా? చెప్తా నీ పని. నీకు నువ్వే వెళ్ళిపోయేటట్టు చేయకపోతే అప్పుడు ఎందుకులే ఊరికే శబ్దాలు చేసుకుని నన్ను నేనే అనుకోవడం. ఏదైనా చేసి చూపెట్టాలి. కానీ ఈ మహి ఎప్పుడైనా అంతే, చెప్పడు, చేసి చూపెడతాడు. ఉమా ఆయన నా మీద కోపంతోనే ఇంత దూరంలో ఇల్లు తీసుకున్నాడు. అసలు నడిచే అలవాటే లేదు. ఏం కావాలన్నా స్కూటీలో, లేకపోతే నాన్న వదిలిపెట్టేవాడు. అందుకనేమో ఇప్పుడు కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి. కానీ వెళ్ళక తప్పదు. అయ్యో ఇప్పుడు మధ్యాహ్నం కావడం వల్ల అవి లేవనుకుంటా. చూద్దాం కొద్దిగా ముందుకెళ్ళి. అమ్మయ్య ఉన్నాయి. ఇంకా తొందరగా వెళ్ళాలి, మళ్ళీ ఆయన టాబ్లెట్ వేసుకోవాలి కదా. మహి ఏంటి ప్రియా, పొద్దున్నుండి ఫోన్ చేస్తున్నా అసలు రెస్పాన్స్ లేదు, ఏమైంది? ప్రియా ఏమైందా? ప్రాజెక్ట్ ఎర్రర్స్ అంట. నిన్న నీతో మాట్లాడుతూ చూడకుండానే సెండ్ చేశా. ఇప్పుడు అవి ఎలా క్లియర్ చేయాలో తెలియక ఆలోచిస్తున్నా. మహి అంతే కదా, నాకు సెండ్ చేయి, నేను క్లియర్ చేస్తా, నేనున్నా కదా, నీకెందుకు టెన్షన్? ఆ సరే పంపిస్తున్నా. మహి ఇంతకు భోజనం చేసావా? లేదు చేయాలి, బాయ్. మహి ఏంటి ప్రియా, నాకు ఫీవర్ అని మెసేజ్ పెట్టా కదా, కానీ ఒక్క మాట కూడా అడగలేదు. పోన్లే పాపం టెన్షన్లో ఉంటుంది కదా. ఉమా ఉఫ్ ఇదేంట్రా దేవుడా, మరీ ఇంత దూరం ఉంది, పొద్దున్న టెన్షన్లో గమనించలేదు. ఆటోకి వెళ్దామంటే అమ్మ ఇచ్చిన డబ్బు 3000 ఉంది, కానీ ఈరోజు డాక్టర్కి 500 అయిపోయింది. ఇంకా ఉన్నదాన్ని ఖర్చు చేస్తే అవసరం ఉన్నప్పుడు ఆయన అడిగితే ఆయన ఖచ్చితంగా డబ్బు కోసమే ఇవన్నీ చేస్తుంది అనుకుంటాడు. నా అకౌంట్లో ఉన్న డబ్బు విత్డ్రా చేస్తే నాన్న ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. నాన్న అమ్మకి చెప్తే అమ్మేమో ఏమో ఉమా అల్లుడు గారిని అడగలేదా, ఇవ్వనన్నాడా అని 1.25 లక్ష ప్రశ్నలు. ఇవన్నీ ఫేస్ చేయడం కంటే నడుచుకుంటూ వెళ్ళడం ఉత్తమం. ఉమా మహిగారు ఇదిగోండి మీ క్యారెట్ సూప్. ఏంటిది అప్పుడు తెచ్చి చేసేసిందా? మామూలుది కాదు దేవుడా, చూడ్డానికి అలా ఉంది. ఉమా అవును నేను మామూలు దాన్ని కాదు. దేవుడా లోపల అనుకున్నవన్నీ చెప్పేస్తుందేంటి? ఉమా హలో మహి ఇదిగోండి తాగి టాబ్లెట్ వేసుకోండి, అక్కడ పెట్టేసి వెళ్ళండి. వెళ్ళు. ఉమా ప్లీజ్ అండి, ఇప్పటికే లేట్ అయింది, తాగి టాబ్లెట్ వేసుకోండి, నాకు కొద్దిగా పని ఉంది, నువ్వు వెళ్ళు అక్కడ పెట్టి, నువ్వు ఉంటే ఎలా తాగుతా? ఉమా అసలే మీకు జ్వరం, మళ్ళీ ఎందుకు ఇలాంటివి చేస్తున్నారు, ముందు అవి పక్కన పెట్టి తాగి టాబ్లెట్ వేసుకోండి. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? ఆయన ఏంటి నువ్వు మాటి మాటికి టాబ్లెట్ వేసుకోండి జ్వరం అంటున్నావు అంటే పాపం తన నా గురించి ఆలోచిస్తూ ఇంత చేస్తే నేను మాత్రం తను అర్థం చేసుకోకుండా బాధ పెడుతున్నా అని నేను అనుకొని నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తానని నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా. ఇందాకే ఎవరో చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ కొట్టెళ్ళారు, మళ్ళీ ఇప్పుడేమో నా గురించి ఆలోచిస్తున్నట్టు పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. ఉమా, మీరు మారరు. కుక్కతోక వంకర అంటే ఏమో అనుకున్నా కానీ నాకు ఇప్పుడు బాగా అర్థమైంది మిమ్మల్ని చూస్తే. ఏంటే నన్ను? ఉమా, అది కాదు, నాకు డౌటు. ఏంటది? ఉమా, నేను ఇలా చేసేవి చూస్తూ మిమ్మల్ని మీరు ఎక్కడ కంట్రోల్ చేసుకోకుండా ఎక్కడ మీ మనసు మార్చుకుంటారో అని మీ భయం. అందుకే కదా ఇలా చెప్తున్నారు నన్ను వెళ్ళమని. మరి మీరు అంత వీకా? సర్లేండి, నాకెందుకు, తాగితే తాగండి, లేకపోతే లేదు. అయినా నేను వీక్గా ఉండే వాళ్ళతో అస్సలు మాట్లాడను. ఆగు, ఎవరు వీక్? నేనా? నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈ మహి మారడు. ఉమా, అబ్బో అవునా, సరే అయితే ముందు సూప్ తాగండి, టాబ్లెట్ వేసుకోండి. ఇప్పుడే చేస్తా, నువ్వు ఇక్కడే ఉండు, అలాగే చూస్తూ ఉండు. ఉమా, అమ్మయ్య, ఎలాగోలా తాగి టాబ్లెట్ వేసుకున్నాడు, అది చాలు. చాలా నాతో పెట్టుకోకు మహి ఇక్కడ, do you understand? Uma, అవునవును, మీ అంత మెంటల్ ఎవరుంటారు, మీకే తెలియకుండా మీతో సూప్ తాగించా, అది కూడా నేను ఇక్కడే ఉండి. That's Uma. అబ్బో పొగరు, చెప్తా నీ పని. ఇంతలో ఫోన్. ఆ ప్రియ, ఇప్పుడే మెయిల్ పెడుతున్నా చూడు. ఉమా, ఇప్పటి వరకు ఆ ప్రియ గురించి ఈయన తన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా వర్క్ చేస్తున్నారు. ముందు ఆ ప్రియని కట్ చేయాలి, అప్పుడు ఈయన మారుతాడు. హలో, ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు. ఉమా, సరే వెళ్తాలేండి, ఇక్కడే ఉంటానా ఏంటి? దీనికేం తక్కువ లేదు, ఒళ్ళంతా నీకు పొగరు, చెప్తా ఉండు. ఏం చేస్తుంది ఇది, కనపడలేదు. అమ్మా అమ్మా, ఇదేంటి ఇంకా రాలేదు? ఏమైందండి? కాలు నొప్పిగా ఉంది చాలా. అమ్మా అమ్మా, అయ్యో ఉండండి నేను చూస్తా. చూడడం కాదు, ఆయిల్ వేడి చేసి తీసుకుని బాగా మసాజ్ చేయి, అప్పుడు తగ్గిపోతుందేమో. సరే అండి, ఇప్పుడే తీసుకొస్తా. ఏంటి దేవుడా, ఆయనకే అన్నీ రావాలా? పాపం ఎంత నొప్పిగా ఉందో ఏమో. ఏమండి సరిగా పడుకోండి, నేను మీకు కాలికి ఆయిల్ రాస్తాను. రాయ్, బాగా రాయ్. ఉమా, సరే అండి. పాపం ఉమకి మహి ఆడే డ్రామా తెలియక కాలికి ఆయిల్ రాస్తూ మసాజ్ చేస్తుంది. మహి మాత్రం అలాగే తనను చూస్తూ చూస్తూ నిద్రపోయాడు. ఉమా, పాపం ఆయన నొప్పి ఎక్కువ అవడం వల్ల నిద్రపోయినట్టున్నాడు. దేవుడా త్వరగా తగ్గేటట్టు చేయి. అబ్బా ఏంటి నేను ఇలా నిద్రపోయాను, తొందరగానే నిద్రపోయాను. ఏమండి ఎలా ఉంది ఇప్పుడు, మీకు తగ్గిందా? ఏంటి నువ్వు అప్పటి నుండి ఇక్కడే ఉండి? అవునండి, మీరు నొప్పిగా ఉంది అంటే నేను ఎలా ఉండగలను చెప్పండి, అందుకే ఇక్కడే ఉండి మీ కాలికి బాగా ఆయిల్తో మర్దన చేశా, అందుకే మీకు తగ్గిపోయింది. చూసారా ఇప్పుడు బాగుంది కదా.
అవును బాగుంది. నేను ఊరికే చెప్తే తను అప్పటి నుండి అలాగే ఉంది. నిజంగానే ఉమని చాలా తప్పుగా అనుకున్నా నేను. ఉమ, ఏంటండి బాగుంది కదా, ఉండండి టీ తెస్తా. సరే. ఛా, నేను చాలా తప్పు చేశా, తనను చాలా బాధ పెట్టా. తను ఇప్పుడు వస్తుందిగా, తనకే చెప్తా. ఉమా, ఉమా. వస్తున్నా అండి, ఒక 5 మినిట్స్. సరే. ఎవరు ఫోన్? హలో. హలో మహి, నేను ప్రియా. ప్రియా నువ్వా? నీ ఫోను ఛార్జింగ్ లేదు అందుకే. Thanks Mahi, నువ్వు హెల్ప్ చేయకపోతే నా జాబ్ పోయి ఉండేది. Love you Mahi, love you so much. నిజంగా నువ్వు లేకపోతే నా జీవితం కంప్లీట్ కాదు. Love you Mahi, love you forever. Mahi, Mahi ఉన్నావా? ఉన్నా. అవును, మార్నింగ్ టెన్షన్లో ఉండి అడగలేదు. ఫీవర్ తగ్గిందా? టాబ్లెట్ వేసుకున్నావా? ఇప్పుడు ఎలా ఉంది? నేను చెప్తే విన్నావా? వినకుండా వచ్చావు. ఇప్పుడు చూడు ఏమైందో. నీకు అలా ఉంటే నేను ఎలా ఉండగలను చెప్పు. నేను టుమారో మీ ఇంటికి వస్తా. ఇప్పుడు బాగుంది. సరే ఉంటా మహి. ఇది నా కొలీగ్ ఫోన్, ఇంటికెళ్ళి మళ్ళీ ఫోన్ చేస్తా. సరే జాగ్రత్త ప్రియా. బాయ్ మహి. మహి. నేనేంటి ఇలా చేస్తున్నా? ఉమకి దగ్గరే ప్రియకి అన్యాయం చేయలేను. అసలు ఉమ లేకుంటే తనే కదా నా భార్య. ఉమ ఇప్పుడు ఏదో చేసిందని జాలిపడి తనకు thanks చెప్పి తనతో చనువుగా ఉండి దగ్గరైతే ప్రియ పరిస్థితి ఏంటి? నేను ప్రేమించిన అమ్మాయిని నేనే మోసం చేసి తనకి నా బాధ, తన బాధకి నేనే కారణమై తనని బాధపెట్టే పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. Priya, love you Priya, love you so much. Uma. Mahi, Mahi ఏం ఆలోచిస్తున్నారు? టీ తీసుకోండి. మీరు పిలిచారు, ఏమైంది? ఏం లేదు, చెప్పండి మహి. మహి ఏంటి మహి, నువ్వు మన రూల్స్ మర్చిపోయావా? నిన్ను నా గదిలోకి రమ్మని ఎవరు చెప్పారు? ముందు బయటికి వెళ్ళు. అదేంటి ఇందాక బాగున్నారుగా మీరు, అంతలోనే ఇలా అంటున్నారు? అప్పుడంటే నాకు బాగాలేదు, ఇప్పుడు బాగుంది కదా. నీ అవసరం ఇప్పుడు నాకు లేదు, ఇక నువ్వు బయటకు వెళ్తే బాగుంటుంది. ఉమా. ఓ అవును కదా, నేనే మర్చిపోయా, సారీ అండి, ఇంకెప్పుడు ఇలా చేయను. మీకు మళ్ళీ ఏమైనా అవసరం అంటే పిలిచండి, బయట నుండే మీకు కావాల్సింది చేస్తాను. అమ్మో, ఉమా మామూలు మనిషి కాదు, నన్నే మార్చేసింది ఒక్క సంఘటనతో. ప్రియ ఫోన్ చేయకపోతే నేను ఉమతో బాగా మాట్లాడేవాడిని. ప్రియ ఫోన్ చేయకపోతే నేను ఉమతో బాగా మాట్లాడేవాడిని. అది అలాగే కొనసాగుంటే అప్పుడు ప్రియ పరిస్థితి. అమ్మో మహి, కొంచెంలో ప్రమాదం తప్పింది. నీ ధ్యేయమంతా ఉమని ఇంట్లో నుండి బయటకు పంపించడమే అంతే. ఉమా, ఏంటి అయినా ఒకసారి బాగా మాట్లాడతారు, మరోసారి ఇలా. కానీ నాకు ఒకటి అర్థమైంది, తనకు అవసరం ఉంటే నేను పని చేసి పెట్టాలి అంతే, ఒక పని మనిషిలాగా.